సార్, ఆ, గత ఇరవై సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే హైదరాబాద్ లో దాదాపు చాలా బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ చాలా పెరిగిపోతున్నాయని వింటున్నాం. అసలు ఎందుకంటే మన లైఫ్ స్టైల్ బట్టా, లేదంటే వాతావరణం బేస్ చేసుకొని అలా అవుతున్నా అవుతున్నాయా? ఏమైనా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో ముఖ్యంగా చూసినట్టయితేనండి, ఓవరాల్ మన దేశంలోనే క్యాన్సర్ కేసెస్ పెరుగుతున్నాయి.
ఉమ్,
సో అందులో భాగంగానే మనకి హైదరాబాద్లో కూడా కేసెస్ అనేవి పెరుగుతున్నాయి.
ఉమ్,
అయితే మనం చూడాల్సింది ఏంటంటే ట్రెండ్, the way trend ఎలా పెరుగుతుంది అన్నది చూస్తే, నేషనల్ యావరేజ్ ఒక per decade around twenty percent అట్లా పెరుగుతుంటే, హైదరాబాద్లో almost forty percent fifty percent రేట్లో పెరుగుతుంది.
um,
అంటే మనం నంబర్స్ని ఎప్పుడైనా అనలైజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి.
ఉమ్,
ఒకటి, మనం జనరల్గా క్యాన్సర్లో age age adjusted incidence incidence rates అంటాం.
ఉమ్,
అంటే నార్మల్గానే ఏజ్ పెరుగుతున్న కొద్దికి క్యాన్సర్ రేట్ పెరుగుతూ ఉంటాం. సో మనది యంగ్ పాపులేషన్ కాబట్టి ఆ ఏజ్కి అడ్జస్ట్ చేస్తే క్యాన్సర్ రేట్స్ పెరుగుతున్నాయా లేదా అని చూస్తే, నేషనల్ యావరేజ్ ఒక లక్ష for one for one lakh women around twenty two నుంచి ఒక ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వరకు వెళ్ళింది in the last twenty years per one lakh females.
ఉమ్, um, okay
అంటే ఒక లక్ష మంది ఫీమేల్స్ ఇరవై రెండు మందికి వచ్చేది, ఇప్పుడు ఇరవై ఏడు అలా వస్తుంది.
ఉమ్, ఉమ్,
So it's almost percentage of around twenty percent per decade అన్నట్టుగా ఇంక్రీజ్ అనుకోవచ్చు.
ఓకే.
అదే హైదరాబాద్లో it started somewhere around thirty like that and ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్కి వచ్చింది.
ఉమ్,
అంటే దేశంలోనే ఈ ఏజ్ అడ్జస్టెడ్ ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ రేట్లో హైదరాబాద్ ఆల్మోస్ట్ టాప్ అయిపోయింది.
Okay.
So the rate at which increase అవుతుంది ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ రేట్లో ఎవ్రీ డెకేడ్ ఇంక్రీజ్ అవుతుంది.
ఉమ్,
సో this is ఈ ట్రెండ్ అన్నది అలార్మింగ్. అబ్సల్యూట్ నంబర్స్ చూసుకుంటే కనుక ఓ మాదిరిగా పెరుగుతున్నాయి, but numbers are increasing definitely. ఆ ట్రెండ్ ఏదైతే ఉందో, the rate at which increase అవుతుందో, మనం ఇంకా ఇంకా ఎక్కువ కేసెస్ చూడబోతాము, ఆల్రెడీ ఎక్కువ చూస్తున్నాం, ఇంకా చూడబోతాము అన్నది మనకి ఈ నంబర్స్ నుంచి వచ్చిన మనకి సజెషన్.
ఉమ్. అంటే ఎందుకు ఎంత పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటుందని మీరే చెప్తున్నారు, ఎందుకు పెరుగుతుందంటారు?
ముఖ్యంగా చూసినట్టయితే concentration of all the risk factors.
Um,
Cancer అన్నది ఖచ్చితంగా ఈ కారణం మూలంగా వస్తుందని ఇప్పుడు చెప్పలేరు.
ఓకే.
సో ఏదైనా పాపులేషన్లో ఎందుకు వస్తుంది అంటే, వంద మంది క్యాన్సర్ పేషెంట్స్లో what is different as compare to non cancer patients చూస్తే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం.
um,
సో అలా చూసిన వాళ్ళల్లో మనకి ఎస్టాబ్లిష్డ్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో మనం చూసినట్టయితే, ముఖ్యంగా ఒబెసిటీ.
ఉమ్,
ఒబెసిటీ పెరుగుతున్న కొద్దికి మనకి క్యాన్సర్ రిస్క్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో మన తెలంగాణ రాష్ట్రంగానే చూసుకున్నట్టయితే అండ్ హైదరాబాద్లో చూసుకున్నట్టయితే, National Family Health Survey, survey number five, ఇప్పుడు మొన్న శాంపుల్ రిజిస్ట్రేషన్ సర్వే అని మన గవర్నమెంటే చేస్తూ ఉంటుంది శాంపుల్ రిజిస్ట్రేషన్ సర్వే.
ఉమ్, ఉమ్,
అందులోనే ఒబిసిటీ రేట్ కనుక చూసినట్టయితే సమ్వేర్ అరౌండ్ నైన్ పర్సెంట్ నుంచి ఇప్పుడు twenty five twenty six percent వెళ్తుంది మన స్టేట్లో.
ఉమ్,
సో ఒబిసిటీ రేట్ ఇంక్రీజ్ అవ్వడం, తర్వాత life style choi choices, so more women in work force అవ్వడం, సో దాంతో మ్యారేజెస్ లేట్ అవ్వటం, first the age at first child birth కూడా డిలే అవ్వటం.
um, ఉమ్,
సో మనకి ఎస్టాబ్లిష్డ్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే after the if the first child birth is after the age of thirty, so breast cancer risk కూడా కొద్ది కొద్దిగా పెరుగుతుంది అని.
um, ఓకే.
సో అది డ్రాస్టికల్గా పెరుగుతుందా అంటే కొద్ది కొద్దిగా పెరుగుతుంది.
ఉమ్,
నల్లిపారిటీ, పిల్లలు పెరగ లేకపోవటం, సో ఇన్ఫర్టిలిటీ కూడా బాగా పెరుగుతుంది మన సొసైటీలో because of the pollution అనుకోండి, ఆర్ లైఫ్ స్టైల్ చేంజెస్ అనుకోండి, వీటి మూలంగా.
um, ఉమ్,
So more estrogen exposure for a women in the life time.
Um,
So ఎంత హయ్యర్ నార్మల్ కన్నా హయ్యర్ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటే ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఉమ్,
సో ప్రెగ్నెన్సీ అన్నది, బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది ప్రొటెక్టివ్.
ఉమ్,
సో ఎక్కువ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ కాకుండా కొంచెం ప్రొటెక్టివ్. సో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ మన బాడీలో ఆడవాళ్ళలో ప్రొడ్యూస్ అవుతున్న మగవాళ్ళలో చాలా తక్కువ ఉంటుంది, ఆడవాళ్ళలో నార్మల్గా ఉంటుంది.
ఓకే.
అది నార్మల్ రీప్రొడక్షన్ ఫంక్షన్కిను, బోన్ హెల్త్కిను అండ్ కార్డియాక్ హెల్త్కిను వాటన్నిటికీ బెనిఫిట్స్ ఉంటాయి.
ఉమ్,
బట్ ఒకవేళ దాని ఎక్స్పోజర్ మరీ ప్రొలాంగ్ ఎక్కువ ఉంటే క్యాన్సర్ రిస్క్ కూడా పెరుగుతుంది.
ఓకే.
సో దాన్ని పెంచే ఏదైనా life style changes, obesity, late age at the first child birth, పిల్లలు లేకపోవటం, ఇవన్నీ కూడా రిస్క్ పెరుగుతాయి.
um, ఉమ్, ఓకే. ఆ, మనం ఆ, వేరే కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే, లైక్ యుఎస్ కావచ్చు, సమ్ అదర్ కంట్రీస్, అక్కడ కంట్రీస్లో ఈ కేసెస్ అయితే స్థిరంగా ఉన్నాయి. బట్ మన ఇండియాలో ఎక్కువగా పెరగడానికి మెయిన్ రీజన్ ఏమి ఏమై ఉంటుందంటారు?
సో మెయిన్గా చెప్పాలి అంటే వాళ్ళది అబ్సల్యూట్ నంబర్స్ చూసుకున్నట్టయితే they are still మనకన్నా ఎక్కువే.
um, మ్హూ.
ఒకటి యుఎస్లో చూస్తే బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ స్టిల్ ఇంకా వన్ థర్టీ నుంచి one thirty five one forty per one lakh population. So మంది ఇంకా fifty four, so almost they are మనకన్నా టూ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఉన్నారు.
um, మ్హూ.
అయినా కానీ వాళ్ళ ట్రెండ్ చూస్తే గత ఇరవై ఏళ్లలో ఆల్మోస్ట్ మోర్ ఆర్ లెస్ స్థిరంగానే ఉంది. ఎందుకు అంటే I think మెయిన్గా ఈవెన్ దో ఈ మాడిఫైబుల్ అక్కడ కూడా the age at first child is most of the women ఇంకా ఇండియా కన్నా higher.
ఉమ్,
Almost sixty percent of women in U S and U K have their first child after the age of thirty.
Um,
So ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అక్కడ ఉన్నాయి, కానీ వాళ్ళ స్థిరంగా ఉంది, మంది ఇది ఉంది అని అంటే మెయిన్లీ ఒబిసిటీ, వీటి మీద fight, pollution, this is one difference.
ఉమ్, ఉమ్, um,
Second thing, మంది ఏజింగ్ పాపులేషన్ అంటే మంది మన population, even though it is young, the number of elderly మెల్లమెల్లగా ఇంక్రీజ్ అవడంతో now they constitute around five to six percent of the population. They are slowly becoming we are eight percent, ten percent. So జనరల్గా క్యాన్సర్ రేట్స్ కూడా పెరుగుతాయి, or we might reach up to them.
Hmm.
The other thing అక్కడకి, సో అందుకని మన trend is more alarming.
Hmm.
So we're even though ఇంకా వాళ్ళ మందకన్నా ఎక్కువ ఉన్నా uh, అవి ఒక స్థిరంగా వచ్చేసాయి, ఇంకా అంతకన్నా లేకుండా, because of the fight against obesity కానివ్వండి, మోర్ అవేర్నెస్ కానివ్వండి, దీంతో మన దగ్గర అవేర్నెస్ తక్కువ ఉండడం అండ్ వాళ్ళలో ఏదైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని మన దగ్గర కూడా అక్యూములేట్ అయిపోవడంతో మన రేట్స్ ర్యాపిడ్ గా పెరుగుతున్నాయి.
Okay. Hmm.
సో మన జీడిపి ఎలాగైతే టాప్ త్రీ అయిపోయిందో, so we're matching our G D P also with our cancer.
Hmm.
I mean, we're matching our cancer rate with G D P అనుకోండి.
Hmm. Okay.
మన జీడిపి ప్రోగ్రెస్ ఎలా అవుతుందో, so the life style changes, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా అక్యూములేట్ చేసుకుని క్యాన్సర్ రిస్క్ మనం పెంచుతున్నాం.
Okay, thank you sir.